మెగాస్టార్ చిరంజీవికి తాజాగా మరో ప్రతిష్టాత్మక పురస్కారం దక్కింది. అబుదాబిలో జరుగుతున్న International Indian Film Academy Awards వేడుకలో Chiranjeevi Outstanding Achievement in Indian Cinema పురస్కారం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు హీరోలు వెంకటేష్, బాలకృష్ణ, యువ హీరోలు దగ్గుబాటి రానా, సుశాంత్, ఇతర నటీనటులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ను రానా, బాలకృష్ణ అభినందించారు. ఇక అలాగే బాలయ్యకు గోల్డెన్ లెగసీ అవార్డు దక్కింది. ఇక heroine Samantha Women of the Year award గెలుచుకున్నారు. నానికి ఉత్తమ నటుడు అవార్డు దక్కగా మిస్ సిటీ మిస్టర్ పోలిశెట్టి చిత్రానికి ఉత్తమ సినిమాటోగ్రఫీ పురస్కారం వరించింది. ఇక ఇటీవలే చిరంజీవి ప్రతిష్టాత్మక గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్న విషయం తెలిసిందే. నలభై ఆరేళ్ల తన సినీ జీవితంలో నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల డాన్స్ స్టెప్పులతో ప్రేక్షకులను అలరించినందుకు చిరంజీవి ఈ రికార్డు దక్కించుకున్నారు. ఇక ఇప్పుడు ఐఫా అవార్డ్స్లో మరో పురస్కారం దక్కించుకోవడంతో మెగా అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.